దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
దేవా. భగవంతుని మాత్రం విడుమంటున్నావు. ఒక్క మాట తల్లి, బ్రహ్మదేవుడైనా ఒకనాటి దివసమున ఏం చేస్తూ ఉన్నాడో తెలుసా? పంచవేదములను మరి పంచవేదములను కూడా తలాపుకు పెట్టుకొని పడుకున్నాడట. పడుకోగానే మరి సోమకాసురుడు అనే రాక్షసుడు వచ్చి పంచవేదములను దొంగతనముగా చేసి పుక్కిట పెట్టుకొని సముద్రము లోపల చొరబడ్డాడు. చొరబడగానే బ్రహ్మదేవుడు లేచేసరికి పంచవేదములు లేవు. అయ్యో, ఈ పంచవేదములు లేకపోతే సృష్టి నిలవదు, మరి పంచవేదములు ఎలాంటిగా వస్తావి అని ఆ యొక్క శ్రీ విష్ణు మరి భగవంతుని చెంతకు వెళ్ళిపోయాడు. విష్ణు చెంతకు వెళ్ళగానే, భగవంతా, మరి ఆ యొక్క పంచవేదములు లేకపోయాను, ఎలాంటిగానయ్యా, ఎవరు దొంగిలించారు, ఈ వైపరీత్యం ఏంటి అని విచారించగా శ్రీ మహావిష్ణు కూడా నారాయణుడు ఏం చేసి ఉన్నాడో తెలుసా తల్లి?
ఏం చేశాడు?
మత్స్యావతారం అంటే చాపవతారం ఎత్తి మరి ఆ యొక్క సోమకాసురుడు అనే రాక్షసుని వధింపజేసి పుక్కిట పెట్టుకున్నటువంటి నాలుగు ఐదు వేదముల లోపల ఒక వేదం అరిగిపోయాది. నాలుగు వేదములు తెచ్చి ఆ బ్రహ్మకు ఇచ్చిన్నాడమ్మా.
ఓహో,
బ్రహ్మకు ఇచ్చినటువంటి గనుడు ఆ యొక్క భగవంతుడు. శ్రీ మహావిష్ణు అంటే సామాన్యుడు అనుకున్నావా తల్లి?
అయితే
పరమ భక్తుడు.
అయితే
అలాంటి ఆ యొక్క పరమాత్ముని నేను మరవలేనమ్మా, మరవలేను.
నీవు మరవలేవా? మరవకుండా నేనేం చేస్తానో తెలియనా?
ఇంకా ఉండను ఉండను Sandeep పడకావాలి.
ఉండను.
తప్పుడు
పెట్టుకున్నాను.
ఆ యొక్క పంచవేదముల లోపల నేను నాలుగు వేదములు గైకొని వచ్చి ఆ యొక్క బ్రహ్మకు అప్పగించినటువంటి గనుడు అంటావా?
అవునమ్మా.
ఓహో, అటువంటి పరమాత్మునైనా నీవే విధానముగా ధ్యానము చేయకూడదమ్మా అని పలుకుతున్నావు. కానీ నీవు తలచేటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు ఎటువంటి వాడో తెలియనా?
ఎలాంటి వాడు తల్లి?
చూడరా, ముందున మరదిని పంది రూపము దాల్చి, ముందున మరదిని పంది రూపము దాల్చి, అందున చేనా ఎందున లేడురా అంత బుద్ధిమానుని బాలక గోవిందుని నామము ఇట్లు మరువుని. పొందుట తండ్రి పోయి చుంచును నిందె వచ్చు తొందరేన పాలిక. ముందున మరదిని పంది రూపము దాల్చి. చూడు బాబు, మా యొక్క మరది గారు అనగా మీ యొక్క పినతండ్రి హిరణ్యాక్షుడు, అతడు అయినా ఏం చేశాడో తెలియనా?
అమ్మా
మీ యొక్క అన్నగారు అయిన నా యొక్క గర్భం లోపల ఉన్నప్పుడు
ఏమిటమ్మా?
ఇది తీసుకపోరా
అప్పుడు నేను నిండు శూలారిని. కాబట్టి మీ యొక్క పినతండ్రిని పిలిచి, మరది గారు చూడు, నాకు అయినా మట్టి కావాలి అని అయినా మీ యొక్క పినతండ్రిని కోరాను నేను. అయ్యో మా యొక్క వదిన గారు కోరడం ఏంటి, నేను తేకపోవడం ఏంటి అని ఇప్పుడు చెప్తుంది.
ఏమన్నా నేనేమన్నా ఏమన్నా ఏమన్నా అవి తీసుకుపోతారు కానీ
చెప్పు చెప్పు
అందు గురించి మీ నాన్నగారి ఇష్టము నీ ఇష్టము, మీ నాన్నగారు ఏం చేసినా అది మీ యొక్క ఇష్టము నాయన.
అమ్మా. నా భగవంతుడు ఎలాంటి వాడు తెలుసా తల్లి? మందరదారుడే సుందరాంగుడే, మందరదారుడే సుందరాంగుడే. అవా కూర్చోరు అక్కడ. ఎందరు గల్విన వృక్షములను మరువా, మందరదారుడే సుందరాంగుడే.
మందహాసమేను లేక సురలు వందనంబు చేయుచున్నరచ్చట. అమ్మా, మందరధరుడు సుందరాంగుడు, అతని మించినటువంటి ఈ యొక్క ముల్లోకంబున ఎవ్వరూ లేరమ్మా.
ప్రహ్లాద,
అది గదిగో ఆ భగవంతుని వీక్షించిన ఈ రెండు కన్నులు చాలవు తల్లి.
రెండు నేత్రములు చాలవా?
అవును మరి.
ఏంట్రా, మందరధరుడైనా అతని యొక్క సుందర వదనమైన వీక్షించిన మనకైనా ఎంతో మోక్షము కలుగుతానే పలుకుతున్నావు. ప్రహ్లాద, అది కాదురా, రట్టు వీడువ వేళ పట్టి చిన్ని బాల గట్టిగా నమ్మిన పట్టు వీడువ వేళ ఎట్టి నామముర ఎట్టి భజన రాగిట్టుల పలుకుర చేతుల కను గట్టిగా పట్టి నిన్న తోడనే గట్టి పట్టి కొట్టు చిన్ని బాలక రట్టు వీడువ వేళ పట్టి చిన్ని బాల. చూడు,
ఏమైనటువంటి దానివమ్మా?
నా ముందు యొక్క హరినామ స్మరణ నీవు చేస్తూ ఉన్నావు. అదే మీ యొక్క నాన్నగారి వద్దకు వెళ్ళి అయినా ఈ యొక్క హరినామ స్మరణ చేశావంటే నిన్ను అయినా కట్టి వేసి అయినా పలువురు చూడగా నీ యొక్క ప్రాణము తీస్తాడు.
అవును తల్లి.
చిన్నవాడివి కదా అని ఎంతో ప్రేమానురాగాల చేతనైనా పెంచి పెద్ద చేసినటువంటి వారిని మేము అని నేను చూస్తున్నటువంటి వాదానను చిన్నవాడివని.
నా యొక్క జనకుడా నన్ను ఏమన్నమ్మా?
అవును అవునురా. ఏమనుడా?
నా యొక్క జనకుడు అంటే సామాన్యుడు అనుకున్నావా?
ఆహా, మరి సామాన్యుడు అనుకుంటున్నావా అంటున్నావు?
ఇలాంటి వాడు తెలుసా?
అటువంటి వాడని తెలిసి కూడా నీవు ఈ పని ఎందుకు చేస్తూ ఉన్నటువంటి వాడివి?
మా నాన్నగారు గొప్పవాడమ్మా.
దేనికి గొప్ప?
ఎట్టి మా జనకుడు అట్టగయవరు నాడు కష్టముతో నరకసుడు రాగముల అడ్డు ద్వారమున గట్టిగా మూసి విన్నావా తల్లి?
ప్రహ్లాద
అయ్యో, మా నాన్నగారు ఎవరనుకున్నావమ్మా?
ఎవరు?
మును జన్మము లోపల హరిచంత ఉండి
ఆహా,
హరిచంత ఉంటున్నటువంటి వారు మా యొక్క నాన్నగారు. మా పిన తండ్రి మా యొక్క నాన్నగారు కూడా జయ విజయులుగా ద్వారపాలకులుగా ఉండేటటువంటి వారు ఆ యొక్క మా కన్న తల్లిదండ్రులు
హరి అంటే హరిద్వారము ముందు అయినా జయ విజయులు ఆ యొక్క ద్వార పాలకులుగా ఉండేటువంటి వాళ్ళ.
ఉండేవారమ్మా. మరి ఒక్కనాటి దివసమున మరి సనకసానందరులనే మౌనేశ్వరులు కూడా భగవంతుని దర్శించుకోవాలని సరాసరిగా వచ్చి ఉన్నారు. ఓరి ద్వారపాలకులారా, భగవంతుని దర్శనార్థము కావాలి మాకు అని ఆ యొక్క ద్వారము తెరవండి, భగవంతుని దర్శించుకోవాలి అని అడిగి ఉన్నారు. ఈ ద్వారపాలకులుగా ఉన్నటువంటి వారు మా యొక్క నాన్నగారు, మా యొక్క పిన్న తండ్రి కూడా ద్వారము తెరవలేదమ్మా. వెళ్ళండి, సమయము మీరిపోయాది, ద్వారము తెరవలేమని వెళ్ళగొట్టి ఉండగా సనక సనందరులు కూడా క్రోధానికి వచ్చి ఏమని శాపమిచ్చారో తెలుసా?
ఏమన్నారు?
హరికి మీరు శత్రులై పుడుదురుగాక అని శాపమిచ్చారట. జయ విజయులుగా మా యొక్క నాన్నగారు మా యొక్క పిన్న తండ్రి కూడా అయ్యో భగవంతా, నీకు మేము శత్రులమై పుడతామట అని సరాసరిగా వెళ్ళి కాళ్ళ మీద పడ్డారు. పడగానే ఆ యొక్క శ్రీహరి కూడా ఏమని వార్తనించాడో తెలుసా తల్లి?
ఏమన్నాడు?
మూడు యుగముల లోపల శత్రులుగా పుడతారు. మరి మూడు మరి ఏడు యుగాలు కావాలి అంటే మిత్రుత్వము కావాలా, శత్రుత్వము కావాలా? అంత మరి అందు గురించి ముని ముందుగా ఏమని వాడుకున్నారో తెలుసా, కోరుకున్నారో తెలుసా తల్లి? ఏడు యుగాలు కావాలి అంటేనేమో మరి మిత్రుత్వము, మూడు యుగాలు కావాలంటేనేమో శత్రుత్వము. మరి భగవంతా, నీవు లేనిది క్షణము కూడా ఉండునటువంటి వారిని కాదు. ద్వారపాలకులం అంటే సామాన్యము కాదయ్యా, మీ యొక్క భక్తులము మేము. మూడు యుగాలైనా పర్వాలేదు, మీకు శత్రుత్వమైనా పర్వాలేదు, మీకు శత్రులమై పుట్టి మీ దగ్గరికి మేము వస్తామయ్యా, తొందరగా చేరుకుంటామని మూడు యుగాలు కోరుకున్నారు. మూడు యుగాలంటే ఏంటో తెలుసా తల్లి? మరి ఒక జన్మ లోపల రావణ కుంభకర్ణాదులుగా జన్మించారు. ఒక యుగము లోపల మరి శిశుపాల దంతవాకులుగా జన్మించారు. ఈ యొక్క జన్మ లోపల మరి హిరణ్యకశ్యపుడు హిరణ్యాక్షుడుగా జన్మించారమ్మా.
ఓహో,
ఆ జన్మ లోపల
ఇప్పుడు ఇది కృతాయుగము.
కృతాయుగము.
కృతాయుగము లోపల నైనా యొక్క హిరణ్యకశ్యపుడు హిరణ్యాక్షుడిగా జన్మించినటువంటి వాళ్ళు.
అవునమ్మా.
త్రేతాయుగం
మరి నాకంటే పరమ భక్తులు మా యొక్క కన్న తల్లిదండ్రులు. నేను కాదమ్మా గొప్పవాడిని, మా నాన్న మా యొక్క పిన్న తండ్రే గొప్పవాళ్ళు.
అంటే నీవు పుట్టక ముందే మీ యొక్క తండ్రుల జన్మ కూడా నీవు గుర్తెరంగినటువంటి వాడివి.
అవును తల్లి.
అలానా?
మరి నీవేమనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు మీ యొక్క తండ్రి గురించి. ఆ మూడు లోకాలే భయపడుతున్నటువంటివి, కానీ నీకు భయము లేకుండగా నీవు యొక్క హరినామ స్మరణ చేస్తున్నావంటే ఏమవుతాదో మరి నీవు చూడరా. అటు బాబు తగదు తగదు రారి పుత్రగా నీ తండ్రితోను తగవు వలదురా సురాత్రగా. తగదు తగదు రోరి పుత్ర దిగులు చెంది ఉండేదామని. భరతుడైన
ఏయ్!
కాటికి
అమ్మా ఏమై ఉన్నావు తల్లి?
బాబు ప్రహ్లాద, ఇక నీకు తగదు. కాబట్టి ఈ యొక్క హరినామ స్మరణ నీవు మానండి.
అమ్మా భగవంతుని మరువందువా?
అవును.
ఇన్ని చెప్పినా కూడా భగవంతుని మరువంటున్నావంటే ఇది మీకు విహితమగునా?
ఓహో కాదా?
తల్లి కల్పవల్లి వినగవే గోవిందుని నామా ఎల్ల జనులకెంత మధురమే. ఆ తల్లి కల్పవల్లి వినగవే గోవిందుని నామా ఎల్ల జనులకెంత మధురమే. గిడమున గలచు వరల కెల్ల మోక్ష పదవి నుండి. భగవతరి హరియు కల్పవల్లి వినగవే గోవిందుని నామా ఎల్ల జనులకెంత మధురమే.
బాబు
అమ్మా నా యొక్క పలుకులు వింటున్నావా? గోవిందుని నామ సంకీర్తనలంటే ఎంత మధురాతి మధురము తల్లి. అతని నామ సంకీర్తనలు వినగా ఎంత వైభవంగా ఉంటావి. అతని నామధ్యానమే, అతని స్మరణ, అతని వినయ విధేయతలు వింటే ఎంత మధురాది మధురము తల్లి. గోవిందుని నామ సంకీర్తనలు వినగా మనము చేసుకున్నటువంటి పాపకృత్యాలు కూడా పటాపంచలైపోతావి తల్లి. నా యొక్క మాట వినండి.
నీ మాట నేను వినాలి.
అవునమ్మా.
గుడ్డు పుట్టాట కోని వెక్కరించిందట.
ఇదేనా నీవు పలికేటువంటి మాట? సరే, నేను వచ్చి అయినా చెప్పినటువంటి విధానముగా చెప్పాను. నీ శ్రద్ధ వహించి వింటే వినండి, లేక ఉండినా మీ యొక్క నాన్న ఇష్టము నీ ఇష్టము. నేను వెళ్ళిపోతున్నాను అంతఃపురానికి, నీ ఇష్టము ఇక.
సరేనమ్మా, వెళ్ళిరండి.
చెప్పాది
ఏయ్
హరినామస్మరణ మానండి అయ్యా.
మానండి అయ్యా,
అంటే నేనే మానన్నా?
నేనే మానన్నా?
ఏంటిది ఈ పిల్లవాడిని చెప్పాలంటే ఎవరి తరం కాదు కదా.
ఎవరి తరం కాదు కదా,
నేను సలాం చేస్తావయ్యా.
నీ సలాం చేస్తానయ్యా.
చూడు బాబు,
చూడు బాబు.
వస్తాండు వస్తాండు.
ఎక్కడిరా భీనరవమది
ఇంకెవరు నీ కొడుకు?
కొడుక గదివాడా?
స్వామి దండనాయక,
అయ్యా
ఒక మాట.
వస్తాడు వస్తాడు, నీ ప్రాణం తీస్తాడు.
ఎవరు ఎవరు?
హరినామస్మరణ మానవయ్యా.
మానవయ్యా.
నేను మానయ్యా, నేను ఇక్కడ మీ నాన్న దగ్గర కొడుకే మానరా.
పరమేశ్వరుడైనా పరమేశ్వరుడైనా ప్రహ్లాదుడు ఎక్కడ ఉన్నాడో వారిని పట్టుకొని తీసుకుని
మానిండి అయ్యా. గురువులు చక్కని విద్య నేర్పిండ్రు, బాగా మానిండువా.
చాలా మారిపోయినాడా?
ఏ బాగా మారిపోయిండు
నాకు తెలుసురా, వారి వెంబడి నువ్వు వెళ్ళిపోయినావంటే అప్పుడే మునుముందుగా చెప్పినావు నీవు కదా.
అంతే మరి. ఆహా మారిపోయింది అయ్యా.
సరే, మళ్ళీ ఒక్కసారి విందాము, పట్టుకొని రండి.
తీసుకొని వస్తా బాబు. గుర్రంగా పాలన చేస్తాడు కానీ సలం చేస్తా. హరినామస్మరణ మానువాయా.
సరే
మద్ద మీ నాన్న పిలుస్తాడు. అదిగో అదిగో.
ప్రహ్లాద రాండి నాయనా, కూర్చో.
నాన్నగారు, మీకే వందనము నానా.
శుభమునైనా ప్రహ్లాద, గురుపుత్రులు నిన్ను విలువిద్యలకై తీసుకొని వెళ్ళిపోయినారు.
నానా
ఏది ఒక్కసారి అక్షర రహస్యమును ఎలాగ ఉంటాదో పుస్తకములో ఉన్నటువంటి అక్షరస్యమును మరి మరి ఒక్కసారి మా మస్తకమునకు ఎక్కించినట్టులా నీ విలువిద్యలేమిటో చదివి మమ్మల్ని ఆనందింపచేయము.
సరే నానా.
మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబుబోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచతను నేలు తరంగిణిలకు లలిత రసాల పల్లవ కాది అయితు కోయిల చేరునే కుటజములకు పూర్ణేంద్రి పూర్ణేంద్రి చంద్రికా స్ఫురిత చకోరకమ్ము హరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత బాణ విశేషమత చిత్తము ఏ రీతి తరంబు చేరనేర్పు వినుత గుణశీల మాటలు వేయునేలా.
ఆహా.
ఆ నాన్నగారు
మదర మనోహరమైనటువంటి అలరారే సకల విద్యల లోపల సరస్వతి నీ హృదయంలో విమిడి ఉన్నదా?
నాన్నగారు మాందార పుష్పము లోపల తుమ్మెద వచ్చి తన మాధుర్యాన్ని ఎలా గ్రోలుతాదో అదే విధానంగా మాధుర్యమైనటువంటి ఆ యొక్క శ్రీహరి నామ సంకీర్తనయే. ఓం నమో నారాయణాయ.
నీచుడా, ఎవర్రా నీ నారాయణుడు? ప్రారంభిస్తాను. ఏయ్ పై ప్రహ్లాద
వర్రంగా పాలన తీస్తావే.
ప్రాణమేమిట్రా? ఇలా
ఓయ్యా ఓయ్యా ఓయ్యా
అవునా? ప్రహ్లాదుడు ఎప్పుడో మారిపోయినాడని చెప్పి ఉన్నావు కదా, మరి వీరి గుణము ఎందుకు మారలేదు?
మరి నాకెవరక నాకెవరక?
విష్ణు ఎవడురా? అందరికి దేవుడు నేనే కదా. లేరా? దేవాల దేవతలకి అధినాయకుడను నేను. జన విక్రమ దండ కంద భుజబల కంద తలకు దండధరుడనై ఈ భువన భాండములను పరిపాలించుతున్నా. ఎవర్రాని దేవుడు ఎక్కడ ఉన్నాడు?
నానా ఎవరని విచారిస్తున్నావా? బ్రహ్మజనకుడయ్యా శ్రీహరి బ్రహ్మయుడనయ్యా బ్రహ్మజనకుడయ్యా శ్రీహరి.
ఏయ్ ప్రహ్లాద, నా నీ యొక్క వర్ణన జరుగుతున్నా.
రుద్రులు పాదయుగళములో పట్టి కొలుతురయ్యా
మా పాదములు పట్టి కొలుస్తున్నారు అంటున్నావు కదా.
అయ్యా.